అయితే ఈ రోజు అమావాస్య కదమ్మా, ఎస్పెషల్లీ ఈరోజు చాలా మంచి రోజు నా వరకు.
హ్మ్.
నాకైతే అమావాస్య అంటే అమావాస్యకి సంబంధించి ఈ అమావాస్య స్పెషాలిటీ ఏంటి, ఏం చేస్తే బాగుంటుంది, ముఖ్యంగా ధనయోగం కావాలి అనుకున్న వాళ్ళకి ఈ అమావాస్యకి ఏమైనా చేయొచ్చు అంటారు పరిహారాలు?
ప్రతి అమావాస్య కూడా చాలా ఇంపార్టెంట్. అమావాస్య అంటే మన నెగిటివిటీని దూరం చేసుకోవడానికి భగవంతుడు ఒక ప్రత్యేకమైన తిథి. ప్రతి నెల అమావాస్య అంటే కూడా డార్క్, చీకటి, అంధకారంలో నుంచి వెలుగులోకి రావాలి.
ఉమ్.
అంధకారంలో నుంచి వెలుగులోకి రావాలంటే కొన్ని remedies చేసుకోవాలి. ముఖ్యంగా అమావాస్య తిథి అనేది జాహ్నవి పితృదేవతలు, పితృదోషాలు పోగొట్టుకోవడానికి ఇది ఒక అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు.
ఉమ్.
పితృదోషాల కోసం ప్రతి అమావాస్య కూడా చాలామందికి ఇప్పుడు పితృదోషాలు, పితృశాపాలు అనేవి ఎక్కువ ఉంటున్నాయి. పితృశాపాలు అంటే ఏంటి అని అంటే దానివల్ల అసలు ఏం జరుగుతుంది అంటే కెరీర్లో ముందుకెళ్ళలేరు, పిల్లలు పుట్టరు, పుట్టినా కూడా డిఫరెంట్ ప్రాబ్లమ్స్తో ఉంటారు, చాలా సమస్యలు, అంటే ఇంట్లో బ్లాకేజెస్ ఉంటాయి.
ఉమ్.
అసలు ఏమి
అంటే ఇవన్నీ ఉన్నప్పుడు పితృదోషం కింద కన్సిడర్ చేస్తామా?
అంటే పితృదోషాలు ఉన్నాయా లేదా అని తెలుసుకోవటం ఎలా అని అంటే కొన్ని నేను చెప్తున్నాను అంతే.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఇప్పుడు వాళ్ళకి పితృదోషమా, సర్పదోషమా, స్త్రీ శాపమా, ఇన్ని రకాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఆ.
బ్రహ్మహత్యా పాతకమా.
ఉమ్.
చాలామంది అంటారు నెగిటివ్గా ఉందండి మా ఇంట్లో, చాలా నెగిటివ్గా ఉంది, నెగిటివ్ ఎనర్జీ ఉంది, మాకేం కలిసి రావట్లేదండి, అసలు ఏం అర్థం కావట్లేదండి, మా పిల్లలు వెనకబడిపోతున్నారు, మా పిల్లలు మాట వినట్లేదు, లేదా సడన్గా సమ్ ప్రాబ్లం అరైజ్ అవుతుందన్నమాట.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
వీటన్నిటికీ అమావాస్య తిథి అనేది బాగా ఉపయోగించుకోవాలి.
ఓకే. నరదృష్టి, నరఘోష కూడా ఉపయోగపడుతుందా?
నరదృష్టికి, నరఘోషకి ఎవరికైతే ఎక్కువ అంటాం మనము, ఇప్పుడు వంద మంది పొగిడితే అది బ్లెస్సింగ్ అవుతుంది, ఒక్కరు ఏడ్చినా కూడా అది దృష్టి అవుద్ది.
ఉమ్. ఉమ్. ఆ.
ఒక్క ఈవిల్ I, ఒక్క బ్యాడ్ ఈవిల్ I కూడా నరదృష్టికి నాపరాయి పగులుతుంది అంటాం.
అంటారు, అది నిజమే కదా.
అంత.